మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee CJAC నుండి మీ archbishop doctor Joshua Daniel Chegudi, జాతీయ అధ్యక్షులు. మరి TV5 reporter అయిన సీనియర్ జర్నలిస్టు మూర్తి గారు ఒక వీడియో మాట్లాడి అందులో యారా మీరా శాంతి ప్రబోధకులు అని, యారా అని మనలను సంబోధించి మూర్తి ఎమోషనల్ కామెంట్స్ అని అన్నారు. ఓకే, ఈ విషయాలు నేను మూర్తి గారికి, మేము శాంతి ప్రబోధకులము కామో అవునో అనేది మీకు తెలుసు, మీ ఛానల్కు తెలుసు, ప్రపంచానికి తెలుసు. ఎందుకంటే మేము నమ్మిన ధర్మం కోసం ప్రాణాలు కోల్పోతున్నాం. మేము నమ్మిన ధర్మాన్ని 10 మందిలోకి పంపించి వారిలో ఉన్న అధర్మాన్ని చంపి ధర్మంలోనికి తీసుకొస్తున్నాం. మా జీవితాలని త్యాగం. ఇప్పటికీ మేము శాంతి కాముకులమో కామో అనేది, శాంతి ప్రబోధకులమో కామో అనేది మూర్తి గారు ఒకసారి ఈ రాష్ట్రంలో ఇన్ని శాంతియుత నిరసన ర్యాలీలు జరిగినాయి కానీ ఒక్కటన్నా విధ్వంసం సృష్టించిందా? ఒకసారి ఏం మాట్లాడారు మూర్తి గారు విందాం.
ఉన్నాను. ఎందుకు మిమ్మల్ని ఈరోజు నేను పిలిచానంటే, ఈ అంశము కష్టాల్లో ఉన్నప్పుడు, డిఫికల్టీస్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు మన జీవితాన్ని బయటపడేసే శక్తి, మన ప్రశ్నలకు పరిష్కారం, సమాధానం అనుకునే ఈ సెంటిమెంటేజ్లో దేవుణ్ణే ప్రశ్నగా మార్చేశారు, దేవుణ్ణే సమస్యగా సృష్టించేస్తున్నారు. ఆ ఎమోషన్ అడ్డం పెట్టి వాళ్ళ రాజకీయ లబ్ధి పొందుతున్నారు. మీ ఎమోషన్స్ రైట్ చేస్తున్నారు. కులాల గురించి ఈ రాష్ట్రం చూసింది. రంగా నెహ్రూ వివాదాలు, రంగా హత్య, కొన్ని దశాబ్దాలు బట్టి రెండు సామాజిక కులాల మధ్య చిచ్చు లేకుండా చేయగలగడానికి ఇప్పుడు కూడా తాపత్రయపడాలి. అప్పుడు చెప్పిన వాళ్ళు, సాక్ష్యాలు చెప్పిన వాళ్ళు నాకు ఎవరో చెప్పారండి అబద్ధం అండి అని సింపుల్గా తేల్చేస్తున్నారు. దశాబ్దాల పాటు కొట్టుకు చచ్చిపోయినాయి సార్ రెండు కులాలు. ఈ దేశంలో 2-3 మతాలు కొట్టుకు చచ్చిపోయినాయి దశాబ్దాల పాటు. అయినప్పటికీ ఈ దేశం ఇలా కంటిన్యూ అవుతోంది. రోజు వార్తలు చూసే సిరియాలో, గాజా స్ట్రిప్లో, ఇజ్రాయిల్లో, పలస్తీనాలో స్కూళ్ళు ఉండవు, ఆసుపత్రులు ఉండవు, బాంబులు మోత పేలుతూ ఉంటాయి. మొత్తం దేశం మొత్తాన్ని కవచాలు కట్టుకోవాలి. ఏం పరిస్థితి రావాలరా మీకు? మీరు నాయకులా? మీరు మత ప్రబోధకులా? సంయమనం లేదా? శాంతి లేదా? సహనం లేదా? మీరేంటి పెంచి పోషిస్తారు మతాల్ని? That's wrap for today. Thank you for joining us tonight. See you at 9 tomorrow.
చూశారండి, మనకు శాంతి లేదంట, మీరు మతాలు పోషిస్తున్నారు, మీలా యారా శాంతి ప్రబోధకులు అన్నారు. మూర్తి గారు, దేవుడు మిమ్మల్ని క్షమించి దీవించునుగాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని నా ప్రభువు సర్వసత్యంలో నడిపించి క్షేమంగా ఉంచునుగాక. మేము శాంతి ప్రబోధకులము కాబట్టే పగడాల ప్రవీణ్ కుమార్ గారిని అనుమానాస్పద మృతి కింద మీరు యాక్సిడెంట్గా చెబుతున్నారు. మేము అక్కడున్న ప్రాథమిక ఆధారాలను బట్టి, డెడ్ బాడీ దగ్గర దొరికిన ఆధారాలను బట్టి మేము హత్యగా భావిస్తున్నాము. ఇవి తెలిసి కూడా మేము నేషనల్ హైవేస్ని మేము వాటిని చుట్టుముట్టి రహదారులకు ప్రజలకు అసౌకర్యం కల్పించాల. మేము శాంతి ప్రబోధకులం కాబట్టే ఒక వారం రోజుల నుండి నిరసన అగ్ని జ్వాలలో రగిలిస్తున్నాము. కానీ ఏ ప్రభుత్వ ఆస్తిని ధ్వంసం చేయాల. బస్సులను కానీ ప్రైవేట్ ఆస్తులైనా ప్రభుత్వ ఆస్తులనైనా మేము ధ్వంసం చేయాల. మేము అడుగుతుంది ఒకటే, we want justice అనుకుంటూ వెళ్ళాం. మేము శాంతి ప్రబోధకులము కాబట్టే మరి ప్రభుత్వాన్ని కానీ, ముఖ్యమంత్రి గారిని కానీ, నారా లోకేష్ గారిని కానీ, హోంమంత్రి గారిని కానీ ఒక్క మాట మేము అనలా. ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధం లేదు, ఈ విషయంలో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఏమి ఉండదు కాబట్టి మేము ప్రభుత్వాన్ని న్యాయం చేయమని అడిగాం. ప్రభుత్వం కూడా స్పందించి నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయమని సాక్షాత్ ముఖ్యమంత్రి గారు చెప్పారు, అలాగే హోంమంత్రి గారు చెప్పారు, అలాగే ఎడ్యుకేషనల్ మినిస్టర్ గారు కూడా చెప్పారు. మరి ఇక్కడ ప్రాథమికంగా సీన్ ఆఫ్ ఎఫెన్స్ దగ్గర ఉన్న సిచ్యువేషన్ బట్టి, వాటిని బట్టి ఇది మేము హత్యగా భావించి రోడ్డు ఎక్కుతున్నాం. మేము ఎక్కడ కూడా విధ్వంసం సృష్టించలేదే. గతంలో చూసాం ఎంత దారుణమైన పరిస్థితులు రాష్ట్రంలో మరి ఏం జరిగినాయో, వారి వారి మత విశ్వాసాలు దెబ్బతిన్నప్పుడు రోడ్లు ఎక్కారు కదా, అన్నిటినీ దిగ్బంధం చేసేశారు కదా. మరి మేము శాంతి కాముకులం కాబట్టే కదా మూర్తి గారు, ఇప్పటికి కూడా మేము మూర్తి గారే అన్నాం కానీ ఎరా మూర్తి అని పిలవాల, మీరా మూర్తి అని అనలా, అనం కూడా. ప్రభు క్షమించునుగాక. వయసులో పెద్దవాళ్ళు కొంచెం మాట్లాడేటప్పుడు ఎమోషనల్ని మీకు మాత్రం ఆపాదించుకోమాకండి, మా మనోభావాల్ని మా ఫీలింగ్స్ని కూడా ఆపాదించుకొని మాట్లాడండి. మేము ఎప్పుడైనా ఇది రాజకీయ కోణంలో మేము చేసామా? రాజకీయ కోణం అంటే ఏమిటి? ప్రభుత్వాన్ని విమర్శించటం, పాలకులను విమర్శించటం. మేము విమర్శించామా? లేదు కదా. ఎందుకని మీరు అంత కంగారు పడిపోతున్నారు మూర్తి గారు? మొదలుకే మీలో ఆర్ఎస్ఎస్ భావాజాలం ఉంది.
గతంలో మేము చూసాం మీది, మేము శాంతి ప్రబోధకులం కాబట్టి మూర్తి గారు మా భార్యలు తిడుతున్నా చూడండి, ఇదిగో
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యనైనా అప్పగించరా? లేకపోతే బైబిల్ దేవుడు వాగ్దానం చేస్తే తప్పడండి. ఏంటన్నా అసలు మాట మీద నిలబడి రకండు. ఇశ్రాయేలీల భార్యను అన్యులకు అప్పగిస్తా అన్నాడు, అప్పగించాడు. ఇప్పుడు అన్యులంటే క్రైస్తవులు కాని వాళ్ళు అన్యులు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరైనా తప్పు చేసినా కూడా అన్యులకు అప్పగిస్తాడు వీళ్ళ భార్యను కూడా. బైబిల్ దేవుడు డ్యూటీ అదే, వీడి భార్య ఆడి దగ్గర, ఆడి భార్య వీడి దగ్గర, అటు ఇటు మారుస్తూ ఉంటాడు.
చూశారు కదండి మూర్తి గారు, శాంతి కాముకులము కాబట్టే వీడిని పట్టుకొని ఈడ్చుకొని ఈడ్చుకొని కొట్టుకుంటా తీసుకొచ్చి పోలీసులకు అప్పచెప్పలా. ప్రభు శాంతిని బోధించాడు కాబట్టి ఆ శాంతి మార్గంలో ఉన్నాం కాబట్టి క్షమించాం. చట్టంతో చూసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాం. తర్వాత
క్రైస్తవ లంజా కొడకల్లారా, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీరు మా ఇళ్లల్లోకి వచ్చి మత ప్రచారం చేశారు కానీ ఏ హిందువు మీ ఇళ్లల్లోకి రాలేదు. ఈ రోజు కూడా ఎవరి ఇంట్లో వాళ్ళే మీటింగ్ పెట్టుకుని వాళ్ళ స్థానాలలో వాళ్ళు హిందూ ధర్మం గురించి ప్రచారం చేస్తుంటే బయట నుంచి వచ్చినటువంటి దుష్ట శక్తులు, దుర్మార్గులైనటువంటి క్రైస్తవ నా కొడుకులు అమాయకులైనటువంటి వారి మీద దాడి చేశారు. ఎందుకు దాడి చేశారు? కోల్పోతున్నారు, విచక్షణ జ్ఞానం కోల్పోతున్నారు. వాళ్ళ గురించి మాట్లాడితే మీ బైబిల్ ఏంటి, శివశక్తి ఎప్పటి నుంచి అడుగుతుంది, మీ బైబిల్ ఏంటి, మీ ధర్మం ఏంటి, యేసు బైబిల్ ప్రకారం దేవుడు ఎలా అవుతాడు, యెహోవా అనేవాడు దేవుడు ఎట్లయితాడు, వాడు psycho, Jehovah is a psycho God అని చెప్పి బైబిల్ ప్రకారంగా మీ శివశక్తి కరుణాకర్ సుగుణ 2 పుస్తకాలు రాశాడు. దాన్ని సైద్ధాంతికంగా ఎదుర్కోలేక ఈ పాస్టర్ల సమూహం సిద్ధాంతపరంగా డిబేట్ చేయలేక.
చూసారా మూర్తి గారు, శాంతి కాముకులం కాబట్టి ఇతన్ని ఇంకా భూమి మీద బ్రతకనించి ఉంచాం. ఎందుకంటే శాంతి మార్గం అనేది ప్రపంచంలో యేసు ప్రభు బోధించి వెళ్ళాడు. దానిలో నుండి మేము దీనిలోనికి వచ్చినప్పుడు మేము శాంతి ప్రబోధకులము కాబట్టి చూడండి ఎంత మంచి పాండిత్యాన్ని పాస్టర్లను, పాస్టర్ల భార్యలను, మా యెహోవా దేవుణ్ణి భయంకరంగా దూషించాడు. ఇందాక కరుణాకర్ సుగుణ అనేవాడేమో మా దేవుడు వాడు కాళ్ళు పట్టుకోవాలంట, మా దేవుడి పని వాళ్ళ భార్యని వీళ్ళ దగ్గర, వీళ్ళ భార్య దగ్గర వాళ్ళ దగ్గర పడుకోబెడతామంట. ఇదే మాట మేమంటే ప్రభుత్వ ఆస్తులు సక్రమంగా ఉండేయా, ప్రైవేట్ ఆస్తులు సక్రమంగా ఉండేయా, రవాణాలు జరిగాయా సక్రమంగా? మేము అనలేం కదా. కానీ మమ్మల్ని అన్నారు.
ఇక్కడ తయారు చేసిన పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం. దీని కాళ్ళ కింద వేసి తొక్కండి, దీని మీద ఉచ్చబోయండి.
విన్నారుగా మూర్తి గారు, మేము శాంతి ప్రబోధకులము కాబట్టే మా బైబిల్ని కాళ్ళ చేసి తొక్కండి, బైబిల్ వచ్చబోయమన్నా కానీ నా దేవుడు బోధించినట్లు చట్టంతోనే తేల్చుకుందామని ఉన్నాం, వెళ్తున్నాం. కానీ రోడ్లు ఎక్కి ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసి, ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేసి మతం పేరట మారణ హోమాలు మేము చేయలా, మేము చెయ్యం కూడా. మా దేవుడు అలా చెప్పలా. బైపాస్ని దిగ్బంధం చేసేసేవాళ్ళని చేయలేదు కదా, బంధు ప్రకటించడం చేయలేదు కదా.
విషయం మీరు మర్చిపోతున్నారు.
ఎందుకు భాస్కర్ కిల్లితో మనకి లొల్లి అనుకోని.
ఇప్పుడు దాకా నిన్న ఒకటి క్లారిటీ ఇచ్చా, ఇప్పుడు సభాముఖంగా మళ్ళీ క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే, యేసుకి ఎప్పుడో 3 మేకులు కొట్టారంటారు. ఆ 3 మేకుల పేర్లు ఏంటో తెలుసా? అందులో 2 మేకుల పేర్లు ఇక్కడ రెండు మేమిద్దరమే. ఒకటి కరుణాకర్, ఒకటి లలిత్ కుమార్.
నాకు కనిపించిన మూడో మేకే భాస్కర్ కిల్లి.
చేసుకో సూపర్.
ఆహా, అంటే మరి ఇక్కడ కళ్యాణ్ కుమార్ ఏంటో?
అవి కాళ్ళ కొట్టిన మేకది.
చెక్క చెక్క అనుకో పోనీ, చెక్క 2 చెక్కలు వేశారు కదా,
ఓహో, అంటే నీ మీద వేసి కొట్టేశారు డార్లింగ్, ఇదేంటి ఇది దారుణం?
ఆ 2 చెక్కలు మరి.
అంటే ఆయనతో పాటు ఈయన కూడా కలిపి కొట్టేశారు. మీరు ఏం మాట్లాడుతున్నారు? లాజిక్ మిస్ అయ్యారు మీరు. సరే, ఎనీవేస్ it's okay.
చూసారా మూర్తి గారు, మా పవిత్ర శిలువను, మా మనోభావాలు మా ప్రాణాలతో ముడిపడి ఉన్న యేసుని ఎంత హేళనగా ఎగతాళిగా సోషల్ మీడియాని వేదికగా చేసుకొని మాట్లాడుతున్నారో. మేము శాంతి ప్రబోధకులమని వాళ్ళ అలుసు, మీ అలుసు కూడాలే, మీడియా అలుసు కూడా. శాంతి ప్రబోధకులము కాబట్టే పెట్టరేగిపోతున్నారు. అదే ఒక ముస్లిం గ్రంథాన్ని అనమానండి వాళ్ళని, ఖురాన్ గ్రంథాన్ని అనమానండి, మహమ్మద్ వారిని అనమానండి, హదీస్ గ్రంథాన్ని అనమానండి అంటారా? అనలేరు. అంటే ఏం జరుగుద్దో తెలుసు. కానీ మేము మమ్మల్ని అన్న మేము శాంతి ప్రబోధకులము కాబట్టే, క్రైస్తవులు అంటే శాంతి కాముకులు అనేది మీకు తెలుసు, వీళ్ళకి తెలుసు కాబట్టి పెట్టరేగిపోతున్నారు మూర్తి గారు. నార్త్ సైడు క్రైస్తవ స్త్రీలను నగ్నంగా ఊరేగించి చంపుతున్నారు కదా మూర్తి గారు, అప్పుడు నోరు లేకలేదు మీది. దళితులను దారుణాతి దారుణంగా చంపుతున్నారు కదా, పాస్టర్లను క్రైస్తవులను చర్చిలను కూలగొడుతూ చంపుతున్నారు కదా మూర్తి గారు. శాంతి కాముకులమనే వాళ్ళ అలుసు కూడా. ఇదిగో ఇంకోటి చూడు,
పేరేంటి? సురేష్. చేస్తే మీ నాన్న పేరు గుర్తొచ్చిన వెంటనే ఫోన్ చేయి అని చెప్పి 4 రోజులే.
నాన్న పేరు గుర్తొచ్చిన వెంట.
సార్, నేను ఎవరికి పుట్టానో చెప్పగలను, చూపించగలను. మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మా అమ్మ పేరు విజయలక్ష్మి. ఈ పేర్లు నేను నమ్మిన గ్రంథాల్లో ఉంటాయి. మరి లంచ బైబిల్లో మీ పేరు, మీ నాన్న. సార్, నేను ఎవరికి పుట్టానో చెప్పగలను, చూపించగలను. మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మా అమ్మ పేరు విజయలక్ష్మి. ఈ పేర్లు నేను నమ్మిన గ్రంథాల్లో ఉంటాయి. మరి లంచ బైబిల్లో మీ పేరు, మీ నాన్న పేరు, మీ అమ్మ పేరు ఎందుకు లేదు?
యేసు ఒక చవట, వాడిని నమ్మిన వాళ్ళు కూడా చవటలు. దానికి రుజువు మీరే సార్. పేరు కూడా పెట్టలేకపోయాడు సార్ ఆడు.
మూర్తి గారు విన్నారు కండి, మచ్చుకు ఈ 4, 5 ఇంకా చాలా ఉన్నాయి. వాళ్ళ అలుసు వాళ్ళ బలుపు ఏంటంటే పాస్టర్లు, క్రైస్తవులు శాంతి ప్రబోధకులు, శాంతి కాముకులు అనే మా మీద ఎట్ట పెట్టరేగారు సార్. మరి ఏ రోజు కూడా తమరు న్యూస్లో చదవలేదు కదండి. మీరు శాంతి గురించి పెద్ద పెద్ద మాట్లాడుతున్నారు మూర్తి గారు, కులం మతం గురించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు మూర్తి గారు. మరి మేము చూపించే ఒక్కరోజున రే బుద్ధి లేని వాళ్ళారా, సిగ్గు లేని వాళ్ళారా, అది తప్పురా, పరమత దూషణ చేయొద్దురా, మన గ్రంథాల్లో వాళ్ళ గ్రంథం జోలికి ఎందుకు వెళ్తున్నారు, వాళ్ళు మీరు వెళ్ళబట్టే కదా మన గ్రంథాల్లో ఉన్న బయటికి వేస్తున్నారు, మన గ్రంథాల్లో వాళ్ళు ఉన్నాయి చెబుతున్నారు, లేదా మీరు ఉన్నవాడిని చెప్పండి అని అనాల్సింది పోయి ఒక్కరోజు కూడా మాట్లాడలేదు మూర్తి గారు. పైగా మతోన్మాదం తీసుకొచ్చి మీ ఛానల్లో కూర్చోబెట్టారు మూర్తి గారు. ఇది చాలా దుర్మార్గం మూర్తి గారు. మీరు మమ్మల్ని అంటాం, దేవుడు మిమ్మల్ని క్షమించునుగాక. దేవుడు చూస్తాడు కదా ప్రతిదానికి. రాజకీయ బలం, ధనబలం, అధికార బలం, జనబలం, కుల మత బలం ఇది ఉందని విర్రవేగొచ్చు, విర్రవేగొచ్చు, విర్రవేగొచ్చు. కానీ దేవుని బలం ముందు ఇవన్నీ బలాదూరైపోతాయి. ఒక సమయం ఉంది, వెయిట్ అండ్ సీ. దేవుడు తీర్పు ఎలా ఉండిద్దో ఈ రాష్ట్రం చూడబోతుంది, రాష్ట్ర ప్రజలు తెలుసుకుంటారని కూడా తెలియజేస్తూ మూర్తి గారిని, మూర్తి గారి కుటుంబం కొరకు మనం క్షేమంగా ఆ TV5 యాజమాన్యం కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. సరేనా? అందరికీ వందనాలు, దైవాశీస్సులు. చిన్న విషయంలోనూ ఓర్చుకోలేకపోయారు మూర్తి గారు. మరి మా వ్యక్తిని చంపారండి, తాగుబోతుకి చిత్రీకరిస్తున్నారండి, ఏమండి చాలా రకాలుగా చేస్తున్నారు సార్. మేము మరి ఎంత పేషెన్సీగా ఉన్నాం, శాంతి ప్రబోధకులం కాబట్టి, శాంతి కాముకులం కాబట్టి మూర్తి గారు మా శాంతి గురించి మీరు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మేము నమ్మిన దేవుడు శాంతి కాబట్టి సర్వమానవాళి పాపాల కొరకు, అందులో మీ పాపం, కుటుంబం గురించి పాపాల గురించి కూడా నా యేసు ప్రాణం పెట్టాడు. వేదములు చెప్పబడిన యజ్ఞ పశువు కాబట్టి ఆయన అందరి పాపాల గురించి ప్రాణం పెట్టాడు. ఆయన శాంతి ప్రబోధకుడు కాబట్టి అందరిని చంపేసేవాడు లేదు కదా, అదే మాకు నేర్పించాడు మూర్తి గారు. ఏదేమైనా అమాయకంగా చిన్నపిల్లలాగా మాట్లాడాలే, అర్థం చేసుకున్నాను. ఉంటాను, వందనాలు, నమస్కారం.